నమస్తే, BizzBuzz కార్యక్రమానికి స్వాగతం. అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏంటి చాలా మందికి అవగాహన కూడా ఉండదు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు, కానీ ఎలా ఇన్వెస్ట్ చేయాలి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, అసలు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు లాభాలు వస్తాయా, ఫ్యూచర్ ఉంటుందా లేంటి, దీనికి సంబంధించి చాలా మందికి అవగాహన కూడా ఉండదు, కానీ ఇంట్రెస్ట్ మాత్రం ఉంటుంది. సో అలాంటి వారి కోసమే ఈ BizzBuzz కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం తెలియజేయడానికి, అలాగే మీకున్న సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు Garnikapati trading academy chairman Sriramachandramurthy గారు ఉన్నారు. మరి స్టాక్ మార్కెట్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నాయో క్లారిఫై చేసుకోవాలి, కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, దేంట్లో చేస్తే బాగుంటుంది అనే సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి అనుకున్నట్లయితే వెంటనే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్ కాల్ చేయొచ్చు. శ్రీరామచంద్రమూర్తి గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇవాళ స్టాక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి ఒకసారి చెప్పండి.
ఇవాళ యూఎస్ మార్కెట్స్ ఆల్ టైమ్ హైలోకి వెళ్ళాయండి. నిన్న పాజిటివ్ ఉన్నాయి. అలాగే ఏషియన్ మార్కెట్స్ కొంచెం మిక్స్డ్గా ఉన్నాయి. ఇవాళ గిఫ్ట్ నిఫ్టీ కూడా ప్లస్లో ఉంది కాబట్టి ఓవరాల్గా రేంజ్లో ఉండి పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే యూఎస్ ఫెడ్ మీటింగ్ జరగబోతుంది. ఇంట్రెస్ట్ రేట్స్ డౌన్ అయ్యే ఛాన్సెస్, కట్ చేస్తారనే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి పాజిటివ్గానే ఉండబోతుంది. కాబట్టి బై అండ్ డిప్స్ స్ట్రాటజీ అనేది ఇక్కడ వర్కౌట్ అవుతుంది. సో లాస్ట్ గత పది రోజుల నుంచి కూడా మార్కెట్స్ పాజిటివ్గానే ఉంటున్నాయి కాబట్టి ఇవాళ అది కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది ఆల్మోస్ట్.
ఓకే, ఈ నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి ఈరోజు?
నిఫ్టీ నిఫ్టీ లెవెల్స్ వచ్చి ఇప్పుడు spot twenty five thousand three eighty three అలా క్లోజ్ అవుతుంది. మార్నింగ్ గ్యాప్ అప్లోనే ఉంది. అయితే త్రీ ఫిఫ్టీ నుంచి ట్వంటీ ఫైవ్ త్రీ ఫిఫ్టీ నుంచి ట్వంటీ ఫైవ్ త్రీ హండ్రెడ్ మధ్యలో బయింగ్ చేసుకోండి. టార్గెట్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఛాన్స్ ఉంది. అలాగే బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ వచ్చి fifty two one fifty spot ఉంది. అలాగే fifty two thousand one hundred fifty two thousand దగ్గర బయింగ్ చేసుకోండి. Fifty two five hundred four hundred దాకా టార్గెట్స్ ఉన్నాయండి. సో ఇది బ్యాంక్ నిఫ్టీ.
ఓకే, స్టాక్ రికమెండేషన్స్ అంటే ఏంటి, దాని గురించి ఒకసారి చెప్పండి.
ఎస్ సార్, స్టాక్ రికమెండేషన్లో జేఎస్డబ్ల్యూ స్టీలు బాగా హయ్యర్ హైస్ అవుతుంది. ఇది ప్రజెంట్ నైన్ సెవెంటీ ఆ రేంజ్లో ఉంది. దీన్ని టార్గెట్ వచ్చి థౌజండ్ థర్టీ దాకా ఛాన్సెస్ ఉంది. స్టీల్ కంపెనీస్ అన్నీ కూడా బాగా సెక్టర్ పర్ఫార్మెన్స్ అవుతుంది. సో ఇది around nine seventy, almost nine twenty నుంచి ఇది ర్యాలీ స్టార్ట్ అవుతుంది. సో నైన్ సెవెంటీ వాళ్ళ ఆ రేంజ్లో బై చేసుకోండి. టార్గెట్స్ వచ్చి థౌజండ్ థర్టీ. అలాగే ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది కూడా లాస్ట్ టెన్ సెషన్స్ నుంచి కూడా ఫోర్టీన్ హండ్రెడ్ రేంజ్ నుంచి దాటింది. ఫోర్టీన్ సిక్స్టీ ఇప్పుడు ఫోర్టీన్ సిక్స్టీ ఆ రేంజ్లో ప్రజెంట్ ఉంది. సో ఈ రేంజ్లో మీరు బై చేసుకోండి. టార్గెట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా టార్గెట్ ఉంది సార్. వీక్లీ చార్ట్స్ పాజిటివ్గా ఉన్నాయి ఈ రెండింటికి కూడా. So trend
okay, జనరల్గా స్టాక్ మార్కెట్ అంటేనే చాలా మందికి అవగాహన ఉండదు, కానీ ఎవరో ఒకళ్ళు ఏదైనా చెప్తే స్టాక్స్లో పెడితే బాగుంటుంది అని అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఏదైనా కొంచెం ఆదాయం వస్తుంది కదా, సెకండ్ ఇన్కమ్ లాగా ఉంటుంది కదా అని. అసలు స్టాక్స్ అంటే ఏంటి, అసలు ఏమీ తెలియని వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇది చాలా రోజుల నుంచి మీరు అడుగుతున్నారు మేడం, చెప్తున్నాం. ఇది స్టాక్స్ అంటే ఇవాళ జనరల్గా అందరికీ ఐడియా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఓకే స్టాక్ మార్కెట్ ఉంది, డబ్బులు వస్తాయి, దీనిలో అందరూ సంపాదిస్తున్నారు, చాలామంది నష్టపోతున్నారు, ఇది ఇలా తెలుస్తుంది. కానీ ఒక కరెక్ట్ అవగాహన ఎలా వెళ్ళాలి, నష్టపోకుండా ఎలా రావాలి, దీనిలో రిస్క్స్ రివార్డ్స్ ఏముంటాయి అనే విషయం మీద వాళ్ళు ఏంటంటే అందరం ఆలోచిస్తున్నాం. సో స్టాక్ మార్కెట్లో మనీ ఉందని తెలుస్తుంది, కానీ కరెక్ట్గా ఎలా వేయండి, ఏ వేలో వెళ్తే మనం కరెక్ట్గా దాని యొక్క ఫలాలు అందుకుంటాం అనేది వాళ్ళ నెక్స్ట్ విపరీతంగా టెన్షన్. దానికి ఏంటంటే ఎవరి రూట్లో వాళ్ళు ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వెళ్తున్నారు. అలా కాకుండా దానికి ఒక పద్ధతి ఉంది, ఆ సిస్టమేటిక్గా వెళ్తేనే మనం సక్సెస్ అవుతాం అనేది మేము హైలైట్ చేసే పాయింట్.
ఓకే, గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ అసలు ఏం చెప్తుంది, ఏమేమి సిలబస్ ఉంటాయి దాంట్లో, ఎవరు అర్హులు, ఎంత విద్యార్హత ఉండాలి నేర్చుకోవాలంటే?
తప్పకుండా అండి. గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ అనేది స్టార్ట్ చేసిందే ఈ ట్రేడింగ్లో కానీ ఇన్వెస్ట్మెంట్లో కానీ ఒక పరిపూర్ణమైన అవగాహన కల్పించడం అనమాట. అంటే పరిపూర్ణమైన అవగాహన అంటే దీనిలో రెండు అనాలిసిస్లు ఉంటాయి. ఒకటి టెక్నికల్ అనాలిసిస్, అంటే షార్ట్ టర్మ్లో ఒక మార్కెట్ని ఎలా మూమెంట్ని ఎలా క్యాచ్ చేయాలి, అంటే దీన్ని ప్రైస్ని అర్థం చేసుకుంటూ ప్రైస్ని స్టడీ చేయటాన్ని టెక్నికల్ అనాలిసిస్ అంటాం. ఇందులో ఒక ఎనిమిది ఇండికేటర్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్ ఆఫ్ ఎయిట్ ఇండికేటర్స్తో మనం ఎంట్రీ లెవెల్ యాక్యురేట్గా మనం పట్టుకోగలం. అలాగే రిస్క్ రివార్డ్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, అలాగే మన ఓన్ సైకాలజీని ఎలా చూసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క టెక్నికల్ అనాలిసిస్లో చెప్తాం. దాని తర్వాత ఫండమెంటల్ అనాలిసిస్ అని ఉంటుంది. అంటే బ్యాలెన్స్ షీట్ ఎలా చూసుకోవాలి, ప్రాఫిట్ లాస్ స్టేట్మెంట్ ఎలా చూసుకోవాలి, అలాగే పీఈ రేషియో, ఈపీఎస్లు ఇవన్నీ ఎలా ఇంపాక్ట్ చేస్తుంటాయి మార్కెట్ మీద. అలాగే ఒక మిడ్ క్యాప్ కానీ ఒక స్మాల్ క్యాప్ కంపెనీస్ కానీ యాక్యురేట్గా ఐడెంటిఫై చేయాలంటే అలాంగ్ విత్ టెక్నికల్స్ టెక్నికల్స్తో పాటు ఫండమెంటల్ నాలెడ్జ్ కూడా కావాలి. ఇవి రెండు మనకి బాగా నేర్చుకోగలిగితే మనం ఈ మార్కెట్లో పట్టు సాధిస్తాం. ఆ తర్వాత రిస్క్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎందుకంటే ఈ మార్కెట్ అనేది రిస్క్ ఉంది, రివార్డ్ ఉంది, రెండింటిని ఎలా హ్యాండిల్ చేయాలి, అలాగే ఓవరాల్గా బెనిఫిట్స్ ఎలా తీసుకోవాలి, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చూసుకోవాలి, అలాగే లాంగ్ టర్మ్, ఇవన్నీ కూడా మనం ఒక వీక్లీ చార్ట్స్, అలాగే డైలీ చార్ట్స్, అలాగే మంత్లీ చార్ట్స్, వీటన్నిటి మీద బేస్ చేసుకొని మనం ఒక ట్రేడింగ్ పారామీటర్ని డిసైడ్ చేసుకుంటాం. దాని ద్వారా మంచి రిజల్ట్స్ వస్తాయి.
ఓకే, ఎవరు ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకున్నారు అనుకోండి, లేదంటే చాలా మంది ఏజ్ వైజ్గా కూడా చూసుకుంటూ ఉంటారు, నా ఏజ్ చాలా ఎక్కువ అయిపోయింది కదా అనుకుంటూ ఉంటారు.
అవునండి,
కొంతమంది ఎర్లీ ఏజ్లోనే స్టాక్స్లో రావాలి అని అనుకుంటూ ఉంటారు.
అవునండి,
వాళ్ళకు మీరిచ్చే సలహాలేంటి?
కరెక్ట్ అండి. దీనిలో ఫస్ట్ ఏజ్ ఎవరు ఎంట్రీ అంటే ఎవరికైతే బాగా ఇంట్రెస్ట్ కసి ఉందో, నేర్చుకోవాలి, నేను ఇందులో సాధించాలి, ఇందులో నేను డబ్బులు చూడాలి, ఇది ఒక ఆల్టర్నేట్ ఇన్కమ్గా నాకు కావాలి అని పట్టుదల ఉండి ఒక గొప్ప ఆశయంతో, ఒక కసి అంటాం కదా, ఎట్లయినా నేను గెలవాలి అన్న వాళ్ళందరికీ ఇది దారి చూపిస్తుంది. ఇప్పుడు బాగా క్వాలిఫైడ్ పర్సన్ ఆయనకి ఇంట్రెస్ట్ లేదనుకోండి, ఎంత చెప్పినా మనం ఏం చేయలేం.
అవును,
సో అలాగే ఇప్పుడు ఒక టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యారు లేదా పాస్ అయ్యారు లేదా హౌస్ వైఫ్స్ ఉంటారు, వాళ్ళు ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదివి ఉంటారు. బట్ వాళ్ళకి ఏంటంటే విపరీతమైన ఇంట్రెస్ట్, కసి ఉండి పట్టుదల ఉండి నేను నేర్చుకోవాలంటే ఇందులో ఏంటంటే ఇదేమి మనం ఒక పెద్ద ఇంటర్నేషనల్ లాంగ్వేజ్లు ఏం కావు, చాలా ఈజీగా లాజికల్ లాజికల్ బ్రెయిన్ కావాలి. అంటే ఒక చార్ట్స్ చూడటానికి, ఒక టెక్నికల్ అనాలిస్ట్ అవటానికి మనకి ఇంట్రెస్ట్, ఆ యొక్క సాఫ్ట్వేర్ని కొంచెం అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంటే చాలు. బట్ ఎక్కువగా ఏంటంటే కృషి చేయాలి, పట్టుదలగా చెప్పిన పాఠాన్ని మనం మననం చేసుకుంటూ మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకొని వర్క్ చేసే వాళ్ళకి గ్యారంటీ ఇందులో సక్సెస్ చేసుకోవచ్చు.
ఓకే, గానుగపాటి ట్రేడింగ్ అకాడమీలో మీరు ఏం నేర్పిస్తూ ఉంటారు? ఈ కోర్స్ అంతటికి కూడా కంప్లీట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
ఇది కోర్స్ మొత్తం కలిపి టూ మంత్స్ మేడం. బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాం. ఈక్విటీస్, ఫ్యూచర్స్, ఆప్షన్స్, అలాగే ఈక్విటీస్ని ఈక్విటీస్లో కూడా ఇంట్రాడే ఎలా చేసుకోవాలి, లేదు డెలివరీ స్వింగ్ ట్రేడ్ ఎలా చేసుకోవాలి, పొజిషనల్ ట్రేడ్ ఇప్పుడు ఒక త్రీ మంత్స్ ఉంటాను, ఇన్వెస్ట్మెంట్ ఫర్ ఇన్వెస్ట్మెంట్గా ఎలా చేసుకోవాలి, ఇవన్నీ చెప్తాం. అలాగే మీకు ఫండమెంటల్ అనాలిసిస్ అదంతా చెప్పి ఫీచర్స్ అండ్ ఆప్షన్స్, ఫీచర్స్ ఎలా చేసుకోవాలి, ఆప్షన్స్ ఎలా చేసుకోవాలి, రిస్క్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ప్రాక్టికల్గా కూడా లైవ్లో చూపిస్తాం. Every Friday every Friday two ఓ క్లాక్కి లైవ్లో కోచింగ్ ఇస్తాం. ఇప్పుడు ఇవన్నీ మేము చెప్పిన థీరీని ప్రాక్టికల్గా కూడా చూపిస్తాం. అలా ఆ తర్వాత ఏంటంటే ఓవర్ పీరియడ్ మీరు సెకండ్ మంత్ వచ్చేపాటికి మీ చేత మేము ప్రాక్టీస్ చేయించి, మీ చేత మేము డెరివేటివ్ చేయించి, సో మిమ్మల్ని అలా ప్రాక్టికల్ ఓరియంటెడ్గా తీసుకెళ్తాం. చాలామంది ఏంటంటే ఓన్లీ థీరీ చెప్పి వదిలేస్తారు, మేము అలా కాదు, ప్రాక్టికల్స్గా మీ చేత చేపిస్తాం అన్నమాట. అదే మెయిన్ అడ్వాంటేజ్ అందరికీ కూడా.
ఓకే, చాలా మంది మరి అక్కడికి వచ్చి నేర్చుకోలేని వారు ఆన్లైన్లో నేర్చుకోవాలి అని కూడా అనుకుంటూ ఉంటారు.
అవునండి,
ఆ సదుపాయం కూడా ఉంది. ఎక్కడ ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయి? మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా?
ఆన్లైన్ ఎక్కువ మంది ఆన్లైన్ ప్రిఫర్ చేస్తున్నారండి, ఆఫ్లైన్ కూడా ఎక్కువ మంది వస్తున్నారు. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఏంటంటే ఆన్లైన్లో మీకు ఈవినింగ్ పూట ఉంటాయి. ఇప్పుడు present nine to ten batch ఉంది, evening nine to ten present రీసెంట్గా స్టార్ట్ అయింది. అలాగే ఆఫ్లైన్ అయితే మధ్యాహ్నం పూట ఉంటుంది, డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి నేర్చుకోవచ్చు. తర్వాత మీకు ఏంటంటే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా మీరు సక్సెస్ అవటం ఇంపార్టెంట్. మీరు సక్సెస్ అయ్యేదాకా మేము చెప్తాం. సో అది ఇప్పుడు ఆన్లైన్ ఏదో తక్కువ అది మనం సరిగ్గా ఏం లేమని అలా ఏమో అపోహ లేదు, ఎందుకంటే వాళ్ళ టెక్నాలజీ బాగా పెరిగిపోయింది కాబట్టి ఆన్లైన్లో నేను కనపడుతుంటాం, మేము చూపిస్తుంటాం చార్ట్స్ అవన్నీ కూడా. చాలా ఎక్కువ మంది ఇప్పుడు నా పర్సంటేజ్ తీసుకుంటే సిక్స్టీ పర్సెంట్ ఆన్లైన్ ఉంటున్నారు, ఫార్టీ పర్సెంట్ ఆఫ్లైన్ వస్తున్నారు. కాబట్టి ఆన్లైన్ చాలా బాగా ఉంది, అందరికీ కూడా కంఫర్ట్గా ఉంది. సో ఆన్లైన్లో మీకు ఈవెన్ ఏంటంటే డే టైంలో కూడా ట్రే ట్రేడింగ్ టైంలో కూడా ఎనీ డెస్క్ ద్వారా మేము వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్ సిస్టమ్కి కనెక్ట్ అయ్యి మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళందరూ మీకు హెల్ప్ చేస్తుంటారు. సో ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ నో ఇష్యూ అండి.
ఓకే, గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ ఎక్కడుంది? ఎలా అప్రోచ్ అవ్వాలి?
ఇది ట్రేడింగ్ అకాడమీ మెయిన్ ఆఫీస్ వచ్చి నిజాంపేట అండి, కూకట్పల్లి నిజాంపేట ఉంది, Raghavareddy functional back side. So మా ఫోన్ నెంబర్స్ వచ్చి అక్కడ nine triple zero eight three eight triple five, అలాగే eight double zero eight nine six eight two double seven, ఈ రెండు నెంబర్లు కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ ఉంది, మీరు మాతో టచ్లో ఉంటే మేము మీకు అంతా కూడా ఇంకా ప్రాస్పెక్ట్స్ అన్ని పంపిస్తాం.
ఓకే, చాలామంది పిల్లలకి సంబంధించి స్టాక్ మార్కెట్లో ఒకవేళ ఇంట్రెస్ట్ ఉందనుకోండి పిల్లలకి, సో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి వెనకాడుతూ ఉంటారు పేరెంట్స్.
అవునా అవునా
సో దీన్ని మెయిన్ కెరియర్గా చూస్ చేసుకునే వాళ్ళకి మీరేం చెప్తారు? అలా కాకుండా సెకండ్ ఆప్షన్గా చూసుకుంటే బెటరా?
వెరీ గుడ్ క్వశ్చన్ మేడం. ఇది ఇప్పుడు ఇప్పుడు ఒక డి బీటెక్ చదువుకున్న ప పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఏంటంటే జాబ్స్ రావట్లేదు, విపరీతమైన కాంపిటీషన్లో ఉంది. ఆ లాగింగ్ టైంలో ఇది నిజంగానే ఒక ఆల్టర్నేట్గా తీసుకోవచ్చు. వాళ్ళకి ఏమవుతుందంటే చిన్న వయసులోనే అయితే ఏంటంటే వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటే దీని యొక్క మెచ్యూరిటీ లెవెల్ అర్థం కాదు. కాబట్టి ట్రైనింగ్ తీసుకోవటం ద్వారా వాళ్ళు కనుక అప్రోచ్ అయితే వాళ్ళని కరెక్ట్గా ఆ ఏజ్లో మనకి ఒక పద్ధతి ప్రకారం నేర్చుకోవటం ద్వారా వాళ్ళు ఒక మంచి ఫ్యూచర్కి సంపాదించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనకి స్టార్టింగ్ ఆ ఏజ్లోనే ఎలా ఎలా బేసిక్స్ నుంచి మనం చెప్పడం ద్వారా ఏమవుతాయంటే వాళ్ళకి ప్రొసీజర్ క్లియర్గా ఉంటుంది, ఇంకా వాళ్ళు రా రాంగ్ చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది. చాలామంది ఈ మధ్య ఈ ఇలా వచ్చారు నా దగ్గరికి, వాళ్ళందరికీ చెప్పాం, they are very happy. అంటే ఇప్పుడు రాంగ్ ఏంటో చెప్పేసి రైట్ ఏంటో చెప్పామనుకోండి, రాంగ్లోకి వెళ్ళరు కదా, వెళ్ళినా ఎమ్మటే మళ్ళీ బయటకు వచ్చేయచ్చు.
ఓకే
సో అదే రైట్ తెలియదు అనుకోండి, వాళ్ళు ఆ ఎక్స్పెరిమెంట్లు చేసి డబ్బులు లాస్ అయిపోయి చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా రైట్ వే ఇది టెక్నికల్ అనాలిసిస్ ఇలా చేసుకో అంటే వాళ్ళందరూ చాలా షార్ప్గా అర్థం చేసుకుంటారు, చాలా ఫాస్ట్గా వస్తాయి వాళ్ళకి. ఎందుకంటే చిన్న ఏజ్ ప్లస్ ఎక్కువ టెన్షన్లు ఉండవు కాబట్టి వాళ్ళకి మంచిగా బాగా సంపాదించు బాగా ఇది టెక్నికల్ అనాలిసిస్ని బాగా అర్థం చేసుకోగలరు, సక్సెస్ అవుతారు.
ఓకే, జనరల్గా మీ దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ ఎటువంటి మిస్టేక్స్ చేస్తూ ఉంటారు? టూ మంత్స్ కోర్స్ అయిపోయింది, బయటికి వెళ్ళిన తర్వాత కొంతమంది పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ కూడా ఉంటాయి.
అవునండి,
సార్ మీరు చెప్పారు కానీ ఇలా అవుతుంది, ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు.
అవునండి.
సో వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి, మీరు అబ్జర్వ్ చేసింది ఏంటి?
ఎక్కువ మంది స్టూడెంట్స్ అనే కాదు మేడం, మొత్తం అందరికీ ఏంటంటే మేజర్ మిస్టేక్ ఒకటే, ఈ లాస్లు బుక్ చేయలేరు, స్టాప్ లాస్లు పెట్టలేరు. అంటే మార్కెట్ ఫాలో అవుతుంటే అలా చూస్తూ ఉంటారు కానీ యాక్షన్ తీసుకోలేకపోతుంటారు.
ఓకే,
అంటే మన ఫండ్ మన ఫండ్ ఇంపార్టెంట్, మన ఫండ్ని కాపాడుకోవటం ఇంపార్టెంట్ అనే విషయం అనేది ఆ సైకలాజికల్గా అటాచ్మెంట్ అయిపోతారు ఆ యొక్క స్టాక్కి. ఏది ప్రతి ట్రేడ్ సక్సెస్ అవ్వాలి, ప్రతి ట్రేడ్లో ప్రాఫిట్ రావాలనుకుంటారు. దాంతో ఏమవుతుందంటే ఇక్కడేమో స్టాప్స్లో పెట్టుకోలేరు, ఆ తర్వాత ప్రాఫిట్స్ వచ్చే ట్రేడ్లోనేమో తొందరగా ఎగ్జిట్ అయిపోతారు. ఈ టెన్షన్ తట్టుకోలేక మంచి ప్రాఫిట్స్ వచ్చే ట్రేడ్ని హోల్డ్ చేసుకోలేరు. ఇదే మేజర్ జరుగుతుంది అనమాట. ఇంకా సైకలాజికల్గా ఏమవుతుందంటే ఈవెన్ టూ మంత్స్ తర్వాత కూడా వాళ్ళకి అందరికీ ఏమవుతుందంటే ఓకే వీళ్ళు కొంచెం బెటర్ అనమాట. సో అట్లీస్ట్ సమ్ ఇంకొక వన్ మంత్ తర్వాత they can change. So okay after ఒక మంచి పాజిటివ్ ట్రేడ్ని అనలైజ్ చేశాక మిడిల్లో ఎగ్జిట్ అవుతున్నారు వాళ్ళు, ఆ పూర్తి బెనిఫిట్స్ తీసుకోలేకపోతున్నారు. రెండోది ఏంటంటే ట్రేడ్ ఫెయిల్ అయినప్పుడు బయటికి రాలేకపోతున్నాం. ఈ రెండే మేజర్ మిస్టేక్స్ ఉంటాయి.
రైట్ సార్, కాలర్ ఉన్నారు, మాట్లాడదాం.
ఓకే ఓకే
కోదాడ నుంచి సంతోష్ గారు. సంతోష్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి. సంతోష్ గారు, మీ డౌట్ ఏంటో మూర్తి గారిని అడగండి.
నమస్తే అండి, చెప్పండి sir.
Okay sir, call cut అయింది. సార్, మీ దగ్గరకు వచ్చే స్టూడెంట్స్ అసలు ఫస్ట్ వచ్చి మిమ్మల్ని అడిగే క్వశ్చన్స్ ఏంటి? ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి ఐడియా ఉండదు అండ్ చాలా ఆతృతగా ఉంటూ ఉంటుంది, వెంటనే నేర్చేసుకోవాలి, వెంటనే మనీ ఏం చేసేయాలి అని చెప్పేసి. సో అసలు మీ దగ్గరకు వచ్చే స్టూడెంట్స్కి ఫస్ట్ మీరు ఏం చెప్తారు? ఎందుకంటే మీరు ఇంతకుముందు చెప్పడం కూడా జరిగింది, సైకలాజికల్గా వెంటనే టెన్స్ అయిపోతూ ఉంటారు అని చెప్పేసి. సో సైకలాజికల్గా కూడా మీరు వాళ్ళని మోటివేట్ చేస్తూ ఉంటారు.
చేయాలి.
సో చెప్పండి.
ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళు వచ్చేదే, సార్ మేము చాలా కొంతమంది నష్టపోయాం సార్, మేము ఆప్షన్స్ ఎక్కువ ఆప్షన్స్లో నష్టపోయామంటారు.
ఓకే, అంటే ఆల్రెడీ పెట్టేసి మీ దగ్గరకు వచ్చి ఉంటారు అనమాట.
నష్టపోయి బాగా నష్టపోయాం సార్, ఇప్పుడు ఏం చేయాలి ఏంటి అనే పాయింట్లో వస్తారు ఎక్కువ మంది. ఆ తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇలా దీనికో పద్ధతి ఉందని చెప్తాను. అలాగే తర్వాత ఏంటంటే ఎక్కువ మంది ఈ మధ్య వచ్చేవాళ్ళు స్టూడెంట్స్ కానీ హౌస్ వైఫ్స్ కానీ వాళ్ళు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నాం సార్, మేము కొంచెం ట్రైనింగ్ కావాలి అని ఇప్పుడు ఇప్పుడు మారారు. అంతకుముందు లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ బాగా నష్టపోయిన వాళ్ళు సార్ మేము చాలా లాస్ అయ్యామనే వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే కొంచెం లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి కూడా లాస్ అవ్వలేదు కానీ మేము నేర్చుకుంటే బెటర్ కదా, నేర్చుకొని మనం చేసుకోవటం వల్ల ఎక్కువ ప్రాఫిట్స్ ఉంటాయి అనే వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చింది. అదివరకు దాదాపు సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ బాగా లాస్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక ఇక మీ మీ యాడ్ చూసాను సార్ మీరు ఇవ్వండి <laughs> లైఫ్ అన్న. ఆ తర్వాత ఏంటంటే ఇలాంటి కొత్త వాళ్ళ కూడా వస్తున్నారు అనమాట. సో నేనంతా చెప్పేది ఏంటంటే ఇప్పుడు అందరికీ కూడా దీనిలో ఎవరికైనా కానీ ఒక పద్ధతితో చేస్తేనే డబ్బులు వస్తాయి. ఆ పద్ధతి తెలియనంత వరకు లాస్ అవుతూనే ఉంటాం. అది తెలుసుకొని అంటే ఎక్స్పెరిమెంట్లు చేయండి కానీ ఎక్కువ లాస్ అవ్వకూడదు. ఇప్పుడు డబ్బులు పోయాయంటే ఇంక మళ్ళీ తెచ్చుకోలేం. మామూలుగా ఇంక ఏ ఏ మిస్టేక్ అయినా చేసుకోవచ్చు కానీ ఇక మనీ పోయిందంటే తెచ్చుకోలేం. కాబట్టి తక్కువ లాస్ అవ్వండి, అది చెప్పేది ఇక్కడ.
ఓకే సార్, కాలర్ ఉన్నారు, మాట్లాడదాం.
ఓకే,
కోదాడ నుంచి సంతోష్ గారు. సంతోష్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి మూర్తి గారిని.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఇది ఒకటి ఎన్ఎస్సిలో రీసెంట్గా రూట్ మొబైల్ అనే దాంట్లో ఫండ్ పెట్టా, అది ఒకటి షేర్ తీసుకున్నా సార్ నేను.
Okay okay sir, okay
అయితే పదహారు వందల తొంభై ఉన్నప్పుడు తీసుకున్నా. అయితే అది అమ్మితే సెల్లింగ్ చేస్తుంటే సెల్లింగ్ కావట్లేదు సార్ అది అసలుకి. అది ఫండ్ అనేది, అది షేర్ అనేది
ఓకే. రూట్ మొబైలా?
రూట్ మొబైల్ అసలు పెరిగే ఛాన్స్ ఉంటుందా అట్లే ఉంచుకుంటే?
ఇది కొంచెం పాజిటివ్గానే ఉంది సార్, ఇక్కడే కొంచెం స్టార్ట్ అవుతుంది. ఒక కొంచెం టైము స్లోగా ఉంది కానీ ఓవర్ ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ ర్యాలీస్ వస్తున్నాయి కాబట్టి కొంచెం ఉంచుకోండి. ఒక సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఛాన్సెస్ ఉంటాయి. సో చూసుకుని అక్కడ మీరు డెసిషన్ తీసుకోండి. ప్రజెంట్ కొంచెం అయితే హోల్డ్ చేసుకోవచ్చు, ర్యాలీస్లో వస్తాయి. ర్యాలీస్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోండి. అది
Right sir, next caller Hyderabad నుంచి సోమయాజులు గారు ఉన్నారు. సోమయాజులు గారు, మీ డౌట్ ఏంటో అడగండి మూర్తి గారిని. సోమయాజులు గారు.
యా యా మూర్తి గారు నమస్కారం.
నమస్తే అండి.
ఇప్పుడు అది రిటైర్డ్ ఎంప్లాయ్, అఫ్కోర్స్ నేను మా wife working private only, retired about three years back.
Okay sir. Okay sir,
ఇప్పుడు ఏంటంటే ఈ డబ్బులు తీసుకుని ఎఫ్డీలో పెట్టాం.
చెప్పండి సార్.
సో అది ఏమవుతుందంటే మాకు ఇంట్రెస్ట్ బాగా, ఇంట్రెస్ట్ మీద మాకు ఏదైతే ఇంట్రెస్ట్లు వస్తాయో దాని మీద ట్యాక్స్ కట్ చేస్తుంది government. Every year we are paying about one point five lakh ఇద్దరు.
okay,
సో ఇది షేర్ మార్కెట్ పెడితే మనకి కటింగ్ ఉండకుండా ఉంటాయి కదా అని రైట్ are wrong?
మళ్ళీ చెప్పండి ఒక్కసారి.
ఈ డబ్బులు ఏవైతే ఎఫ్డీలో పెట్టామో ఎఫ్డీ విత్డ్రా చేసి షేర్ మార్కెట్ లో కొంచెం బాగా నడిచి వాటిని పెడితే
అవును సార్. అయితే ఏంటంటే మీరు ఏజ్ ఆల్రెడీ రిటైర్ అయిపోయారు కాబట్టి మీకేంటంటే మార్జిన్ ఆఫ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. అంటే ఫండ్ గ్రోత్ కన్నా స్టేబిలిటీ ఇంపార్టెంట్ కాబట్టి అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ స్టార్టింగ్ పెట్టుకోండి సార్. అవి కూడా ఫండమెంటల్గా స్ట్రాంగ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసుకోండి. సో మీరు రిస్క్ని హ్యాండిల్ చేసే ఏజ్ ప్యూర్ రిస్క్ని హ్యాండిల్ చేయలేం కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఫస్ట్ ట్రై చేయండి. అది ఫండమెంటల్ స్ట్రాంగ్ కంపెనీస్లో ట్రై చేయడం ద్వారా మీరు అంటే ఎఫ్డీ కన్నా కొంచెం ఇప్పుడు మార్కెట్స్ బాగానే ఉన్నాయి కాబట్టి రిటర్న్స్ వస్తాయి. ఈ రెండు చూసుకోవాలి. ఎఫ్డీలో ఏంటంటే రిస్క్ ఫ్రీ అమౌంట్ అంటాం దాన్ని. సో వచ్చింది ఎంత తక్కువైనా కానీ అది రిస్క్ ఉండదు, అది అడ్వాంటేజ్ అక్కడ. కాకపోతే అదేమో సరిపోదు. బట్ ఈ స్టాక్ మార్కెట్లో ఎక్కువ మనీ ఉంటుంది కానీ కొంచెం రిస్క్ కూడా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని నేను సజెస్ట్ చేసింది అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్తో ట్రై చేయండి, చాలా ఎక్కువ పెట్టుకోకండి.
ఓకే, ఇప్పుడు ఈ బిజ్బజ్ చూసి మిమ్మల్ని సజెషన్ అడుగుతున్నారు కదా, అలాగే చాలా మంది ఇప్పుడు మీరు చెప్పేదాన్ని బట్టి కొంచెం ప్రణాళికతోటి ముందుకు వెళ్తూ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళైతే ఇప్పుడున్న ట్రెండింగ్ని బట్టి దేంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు అనే దానికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు బ్యాంకింగ్ కంపెనీస్ బాగున్నాయండి. ఆటోమొబైల్, బ్యాంకింగ్ ప్రజెంట్ బాగున్నాయి. అలాగే IT చాలా అంటే ర్యాలీ వచ్చేసింది. IT కానీ ఫార్మా కానీ సెక్టర్ వైజ్గా చూసుకుంటే ర్యాలీ వచ్చేసింది కాబట్టి అవి బై అండ్ డిప్స్లోకి వెళ్ళచ్చు. సో ఇప్పుడు అండర్ పర్ఫార్మ్ కంపెనీస్ ఏమున్నాయంటే ఈ యొక్క రియాలిటీ స్టాక్స్ కొంచెం ఇప్పుడు పెర్ఫార్మెన్స్ స్టార్ట్ అవుతున్నాయి. అలాగే స్టీల్ సెక్టర్ ఒకటి స్టార్ట్ అవుతుంది. సో అలా ఈ sectors, automobile sectors, banking sectors వీటిల్లో పర్ఫార్మెన్స్ వస్తుంది కాబట్టి ఈ సెక్టర్స్ అన్నీ మనం చూసుకోవచ్చు. దానిలో మిడ్ క్యాప్ కానీ లార్జ్ క్యాప్ కానీ కంపెనీస్లో మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ యాదగిరి ఉన్నారు మిర్యాలగూడ నుంచి, సార్ మాట్లాడదాం. యాదగిరి గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే మేడం. నమస్తే సార్.
నమస్తే అండి.
నమస్తే సార్.
నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో కొటారి పెట్రో కెమికల్ అని పదిహేను వేల షేర్లు ఒక్క రూపాయి మీద కొన్నా సార్. అయితే వంద రూపాయల మీద పదమూడు వేలు అమ్మేసిన. ఇక రెండు వేలు ఉన్నాయి సార్. ఇప్పుడు రెండు వందల డెబ్బై రూపాయల హైయెస్ట్ పోయింది. ఫ్యూచర్లో ఇంకేది పెరిగే ఛాన్స్ ఉందా అని చెప్పగలరు?
మీ ఏజ్ ఎంత సార్?
నా ఏజ్ అరవై సంవత్సరాలు సార్.
హ్యాపీగా అయ్యి ప్రాఫిట్ కింద హోల్డ్ చేసేయండి. మంచి కంపెనీస్ అవి. డివిడెండ్స్ వస్తున్నాయా?
వచ్చినాయి సార్.
డివిడెండ్స్ వస్తున్నాయి కదా, మంచి ఎంట్రీలో కొన్నారు కాబట్టి అదొక మీ అచీవ్మెంట్ లాగా కొన్ని ఒక వెయ్యి షేర్ల వరకు అమ్మేసి ఒక వెయ్యి అలా ఉంచేసుకోండి సార్. It is బాగానే ఉంది, కంపెనీస్ పాజిటివ్గానే ఉన్నాయి, డివిడెండ్స్ వస్తుంటాయి, మీకు ఒక అచీవ్మెంట్ లాగా మరి ఉంచుకోవచ్చు అవి. ఒక వెయ్యి.
Right sir, next caller Hanamkonda నుంచి రవీందర్ ఉన్నారు, మాట్లాడదాం. రవీందర్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి మూర్తి గారిని.
సార్, నేను స్మార్ట్ లింక్ హోల్డింగ్స్ అరవై రెండు రూపాయల్లో హోల్డ్ చేస్తున్నా సార్. తర్వాత శ్రీరామ మల్టీటెక్ అని ఒక ప్యాకేజింగ్ షేర్, అది ఆరు రూపాయల్లో హోల్డ్ చేస్తున్నాను.
ఓకే,
హోల్డ్ చేయమంటారా లేకపోతే?
ఇప్పుడు ఈ రెండింటిని కూడా మీరు మీ యొక్క ఓన్ క్యాపిటల్ అయితే మీరు ఆ ప్రాఫిట్స్ వరకు ఉంచి మీ క్యాపిటల్ బయటకు తీసుకోండి సార్. అంటే అట్లీస్ట్ ఫస్ట్ స్టెప్కి ఏం చేయాలంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ బయటకు తీసుకోండి, ఆ తర్వాత మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ క్యాపిటల్ కింద అలా బయటకు తీసుకొని మీ యొక్క ప్రాఫిట్స్ని హోల్డ్ చేయండి సార్. మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ నా అడ్వైజ్ ఏంటంటే మీరు వేరే ఎక్కడైనా డబ్బులు సంపాదించంటే ఇప్పుడు లార్జ్ క్యాప్లో ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాఫిట్స్ని ఈ స్మాల్ అండ్ మైక్రోలో పెట్టుకోవటం ద్వారా మీకు ముందు మార్జిన్ ఆఫ్ సేఫ్టీ ఉంటుంది, రిస్క్ ఉంటుంది. రిస్క్ అనేది ఎప్పుడైతే ఫ్రీ అయిపోతామో మనం ఎంతకాలమైనా హోల్డ్ చేసుకోగలం. ఎందుకంటే మార్కెట్స్ ఫాల్ అయినప్పుడు మళ్ళీ అవి ఎక్కువ ఎక్కువ డౌన్ అవుతాయి. కాబట్టి మనం నా సజెషన్ ఏంటంటే కొంచెం మార్జిన్ ఆఫ్ సేఫ్టీ అంటే మనకి ఈ మీడియం స్మాల్ అండ్ మైక్రో క్యాప్లో ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా ఏదైనా మన ప్రాఫిట్స్లో కానీ లేకపోతే మన ఇన్వెస్ట్మెంట్లో టెన్ పర్సెంటే ఉండాలి. అలా ప్లాన్ చేసుకోండి. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసిన దానిలో కొంచెం కొంచెం బయటకు వచ్చి మీ యొక్క ప్రాఫిట్స్ని హోల్డ్ చేయండి, దానిలో మనకి టెన్షన్ ఉండదు.
ఓకే ఓకే సో మీరు చెప్పేదాన్ని బట్టి చాలా మంది స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి, ఇమీడియట్గా సంపాదించేసాలి అని అనుకుంటూ ఉంటారు.
చెప్పండి.
కానీ స్టాక్స్ మార్కెట్లోకి రావాలి అంటే కావాల్సింది ఓపిక అని క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే చాలా ఇయర్స్ క్రితం చేసిన వాళ్ళు కూడా స్టిల్ ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేయాలండి,
అంటే ఆ వెయిటింగ్ అనేది చాలా మందికి అసలు ఉండదు, ఇమీడియట్గా రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
ఉండట్లేదు. అవును,
సో స్టాక్స్లో ఇన్వాల్వ్ అవ్వాలి అనుకునే వాళ్ళకి అసలు మేజర్గా ఉండాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కంటే ఈ క్వాలిఫికేషన్స్ ఏంటి?
ఈ పేషెన్స్ వెరీ ఇంపార్టెంట్ అండి. అట్ the same time ఏంటంటే రూల్స్ని ఫాలో అవటం ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి మనీ కావాలంటే పేషెన్స్గా మనందరం ఏం చేస్తున్నాం అంటే చాలా పేషెన్స్గా లాస్ మేకింగ్ కంపెనీస్లో పేషెన్స్గా ఉంటున్నాం. అంటే ప్రాఫిట్స్ ఇచ్చే దానిలో పేషెన్స్గా ఉండట్లేదు. ఎప్పుడైతే రేటు తగ్గి లాస్ట్లో ఉంటాం కదా, లాస్ట్లో అందరం పేషెన్స్గా ఉంటున్నాం కానీ ప్రాఫిట్స్లో పేషెన్స్గా ఉండట్లే. ఆ రివర్స్ కావాలి.
లాస్ ఇప్పుడు ఇప్పుడు నేను ఒక హండ్రెడ్ రూపీస్లో కొన్నాను, అది ఎయిటీ రూపీస్ అయింది, సెవెంటీ రూపీస్ అయింది, అలాగే హోల్డ్ చేస్తున్నాను. అది కాదు కావాల్సింది. అది వన్ ట్వంటీ అయింది, వన్ థర్టీ అయింది, వన్ ఫార్టీ అయింది, అప్పుడు హోల్డ్ చేసే పేషెన్స్ కావాలి. సో మనం ఎక్కువగా వెల్త్ క్రియేట్ అవ్వాలంటే ఇప్పుడు ఇందాక సార్ చెప్పింది వన్ రూపీలో కొన్నారు, టూ సెవెంటీ దాకా వెయిట్ చేశారు. సో ఆ పే అలాంటి పేషెన్స్ కావాలి. That is power of compounding, that is power of creating wealth, that is required.
Okay
అంతేగాని టూ సెవెంటీలో కొని టెన్ రూపీస్లో ఫాలో అయ్యేదాకా వెయిట్ చేసే పేషెన్స్ వద్దు.
ఓకే
రివర్స్ పేషెన్స్ కావాలి.
ఓకే రైట్ వైజాగ్ నుంచి రాజు ఉన్నారు సార్, కాలర్ మాట్లాడదాం.
చెప్పండి.
రాజు గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
ఎల్ఐసిను మహారాష్ట్ర బ్యాంక్ రేట్లో కొనుక్కోవచ్చు సార్.
ఎల్ఐసి అండి?
అవునండి.
ఓకే, ఒక్క నిమిషం. ఇక్కడ తీసుకోవచ్చు సార్. ఇది ఎల్ఐసి వచ్చి ఇప్పుడు ప్రెసెంట్ థౌజండ్ ట్వంటీ ఎయిట్ అలా ఉంది. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, నా థౌజండ్ నైంటీ దాకా ఛాన్సెస్ ఉంది. స్లోగా వెళ్తుంది కానీ బాగానే వస్తాయి, పాజిటివ్గానే ఉంది చార్ట్ అంతా, బై చేసుకోవచ్చు.
ఓకే సార్, ఈ స్టాక్ మార్కెట్స్కి సంబంధించి ప్రేక్షకులకు ఉన్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేస్తారు. Thank you so much sir. Thank you.
Thank you అండి, thank you.
So చూసాం కదండి, స్టాక్ మార్కెట్కి సంబంధించి మీరు ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి అనుకుంటున్నారు, లేదంటే ట్రేడింగ్కి సంబంధించి అసలు ఎలా ఉంటాయి ట్రెండ్స్ తెలుసుకోవాలి, కోర్సెస్ నేర్చుకోవాలి అనుకున్నట్లయితే గానుగపాటి ట్రేడింగ్ అకాడమీని ఒకసారి సంప్రదిస్తే మీకు కావాల్సిన డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఇది వాటి బిజ్ బజ్ ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.